ఇక్కడికి రావటం వల్లే సమస్యలన్నీ వచ్చాయి, అందుకే సిటీ దాటి వెళ్ళిపోతా అన్నాను. కానీ నువ్వేమన్నావు? ఇక్కడే ఉండి ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవాలి, నింద పడింది కదా అని పారిపోతే నింద నిజమవుతుందన్నావు. కానీ శ్రీకర్ చూస్తున్నావా ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్పి సత్య అవనితో చెప్తూ ఉంటాడు. వల్ల నీకు సమస్య వచ్చింది, అందుకు సారీ అవని అని చెప్పి సత్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక సత్య కారులో కూర్చుని, అవని శ్రీకర్ నిన్ను దగ్గరికి తీసుకోడు, నీకు దగ్గర అవ్వాలి అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, శ్రీకర్ గారు మీ అంతటా మీరు వచ్చి పై బురద చల్లి వెళ్ళిపోతున్నారు, ఒక్క నిమిషం ఆగండి, మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని మాటలు వినటం కోసం అక్కడే నించుంటాడు. ఒకరోజు రాత్రి వర్షం కురిసిందని చెప్పి అలేఖ్య అనే అమ్మాయితో రాత్రి మొత్తం కూడా మీరు గెస్ట్ హౌస్లో ఉన్నారు, కుటుంబం అంతా కూడా మిమ్మల్ని అనుమానించారు, కానీ మాత్రం మీపై ఎలాంటి అనుమానం పెట్టుకోలేదు. అలేఖ్యకి ప్రెగ్నెన్సీ వస్తే కుటుంబం అంతా కూడా మీ వల్లే ప్రెగ్నెన్సీ వచ్చిందని నింద వేశారు. ఆ నింద నిజం కాదని నిరూపించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి మీరు మంచివారిని కుటుంబంలో అందరికీ తెలిసేలా చేశాను. కానీ మీరు ఇప్పుడేం చేస్తున్నారు? స్నేహితుడు సత్యతో మాట్లాడుతుంటే పైన నింద వేశారు. ఆడది స్నేహితులతో మాట్లాడినా తప్పే, మగవారు మాత్రం ఎవరితో మాట్లాడినా ఎలాంటి తప్పు ఉండదు. ఆ రోజుల్లో రాముడు సీతమ్మ తల్లిని అనుమానించాడే కానీ సీతమ్మ తల్లి ఏ రోజు కూడా రాముణ్ణి అనుమానించలేదు. రోజు విషయంలో కూడా అదే రుజువవుతుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఏ తప్పు చేయలేదు, ఆ విషయం నీకు కూడా తెలుసు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి నువ్వు పై నింద మోపాల్సిన అవసరం లేదు. ఏంటో ఒక్కసారి ఒంటరిగా కూర్చుని ఆలోచించి చూడు, అప్పుడే నిజమేంటో నీకు తెలుస్తుంది. ఇక మీరు బయలుదేరొచ్చు అని చెప్పి అవని శ్రీకర్ని అంటూ ఉంటే శ్రీకర్ ఇక అక్కడి నుంచి ఏం మాట్లాడుకుంటా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అవని కూడా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. మరోవైపు సత్య ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ప్రభావతి ఫోన్లో పంతులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. పంతులు గారు 2-3 సంబంధాలు చూసి రెడీగా పెట్టండి, సత్యతో మాట్లాడతాను, ఆ తర్వాత ఏదో ఒకటి ఖాయం చేసుకుందామని ప్రభావతి ఫోన్లో పంతులు గారితో చెప్తూ ఉంటుంది. అప్పుడే సత్యను చూసి పంతులు గారు మాటల్లోనే సత్య వచ్చాడు, సత్యతో మాట్లాడి మీకు ఏ విషయం చెప్తాను అని ప్రభావతి ఫోన్ కట్ చేస్తుంది. సత్య, నీ గురించే పంతులు గారితో మాట్లాడుతున్నాను అని ప్రభావతి చెప్తూ, సత్య నీ నోటి నుంచి రక్తం వస్తుంది, ఏమైందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవని కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళానమ్మా, అక్కడ ఏం జరిగిందంటే అని చెప్పి సత్య జరిగిందంతా కూడా ప్రభావతి కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటాడు. భార్యాభర్తల మధ్య అందుకే రా చొరవ తీసుకోకూడదు, నీ మనసులో ఉన్న ప్రేమని నీ మనసులోనే ఉంచుకో, నువ్వు ఆరాధిస్తున్న ఆరాధనను నీలోనే ఉంచుకో, అవని జోలికి వెళ్ళకరా, అవని జీవితం నీ వల్లే నాశనమైంది, అందుకే అవనిని మర్చిపోరా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. మర్చిపోనమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు మంచిగానే ఉన్నానమ్మా, కానీ రోజు అవనికి అక్రమ సంబంధం అంటగట్టారు. వాళ్ళు అంటగట్టిన సంబంధం లేదని నిరూపించుకోవడం కన్నా కూడా ఇద్దరి మధ్య ఉన్న సంబంధాన్ని పవిత్ర బంధంగా మార్చుకోవాలనుకుంటున్నాను, అవనిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సత్య పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో, అవనిని మర్చిపో, పంతులు గారికి చెప్పి నీకు మంచి సంబంధం చూస్తున్నాను, త్వరలోనే పెళ్లి చేస్తానని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. లేదమ్మా, అవనిని దూరం చేసుకోవడం శ్రీకర్ దురదృష్టం, కానీ అదృష్టవంతుడిగా ఫీల్ అవుతున్నాను. అందుకే అవని లాంటి అమ్మాయి భారీగా రావాలని కోరుకుంటున్నాను. మనసులో అవని ఎలాగా ఉంది, అవని మనసులోకి కూడా వెళ్తాను, ఇద్దరం పెళ్లి చేసుకుంటామమ్మా అని సత్య చెప్తూ ఉంటే ప్రభావతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవనిని శ్రీకర్ శాశ్వతంగా దూరం చేసుకుంటున్నాడు, అందుకే అవనిని శాశ్వతంగా దగ్గర చేసుకోవాలనుకుంటున్నాను. అవనికి వల్ల జీవితం స్పాయిల్ అయిపోయింది అంటున్నావు కదా, అందుకే అవని జీవితాన్ని ఒక దారిలో పెట్టాలనుకుంటున్నాను, అక్షయకు తండ్రి కావాలనుకుంటున్నానని సత్య చెప్తూ ఉంటాడు. ఒరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, చీచి ఇంత మూర్ఖంగా ఆలోచిస్తున్నావు ఏంట్రా అని చెప్పి ప్రభావతి కోప్పడుతూ ఉంటుంది. నిర్ణయం నీకు తప్పుగా అనిపించవచ్చు, కానీ తీసుకుంది కరెక్ట్ నిర్ణయం అమ్మ అని సత్య లోపలికి వెళ్ళిపోతాడు. ఇక సత్య తన రూమ్లోకి వెళ్తాడు. అవని ఫోటో తీసుకుని, అవని ఇప్పటి వరకు ఫోటోలో నువ్వు ఒంటరిగా ఉన్నావు, త్వరలోనే నీ పక్కన కూడా ఉంటాను, ఇద్దరు ఫోటో కలిపి హాల్లో ఉంటుంది. నీలాంటి లక్షణమైన అమ్మాయిని చూసి పెళ్లి చేస్తానని మాటిచ్చావు, కానీ నీలాంటి లక్షణమైన అమ్మాయి కాదు, నువ్వే కావాలి అని సత్య అవని ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా ప్రభావతి దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇదేంటి సత్యలో ఇంత మార్పు వచ్చింది, విడిపోతున్న వాళ్ళిద్దరిని కలపాలనే ప్రయత్నం చేయకుండా అవనిని సొంతం చేసుకోవాలనుకుంటున్నాడని చెప్పి ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అక్షయ అవని దగ్గరికి వెళ్తుంది. అమ్మ అక్షయ ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఊరికే బయటికి వెళ్ళానమ్మా అని అక్షయ చెప్తూ ఉంటుంది. అసలే రోజులు సరిగ్గా లేవమ్మా, నువ్వు చెప్పకుండా బయటికి వెళ్ళొద్దు, అసలే నిహారిక ఎప్పుడు పై విషం చిమ్ముదామా అని ఎదురు చూస్తూ ఉంటుందని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుజాత నరసింహ కూరగాయలు తీసుకుని ఇంటికి వచ్చి అవని అక్షయ్ మాట్లాడుకుంటున్న మాటలను దూరం నుంచి వింటూ ఉంటారు. అమ్మ బయట ఏం జరిగిందంటే అని చెప్పి అక్షయ శౌర్యను కొట్టడం, అలాగే నిహారిక అక్షయను కొట్టడానికి చెయ్యి ఎత్తి సడన్గా చెయ్యి అక్కడే ఆగిపోవటం, ఇదంతా కూడా అక్షయ అవనికి చెప్తూ ఉంటుంది. నిహారిక పెద్దమ్మ కొట్టడానికి చెయ్యెత్తి ఎందుకు కొట్టకుండా కిందకి దించిందో అర్థం కావట్లేదమ్మా అని చెప్పి అక్షయ అవనికి చెప్తూ ఉంటుంది. ఎందుకు అక్షయ అనవసరంగా తొందరపడ్డావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ మంచి పని చేసింది అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. అదేంటి బావ అలా అంటున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. తన తల్లి గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే అక్షయ్ చూస్తూ ఊరుకోవాలమ్మా అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. అవును అవని పోనీలే అని వదిలేస్తుంటే వాళ్ళు మితిమీరిపోతున్నారు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, నీకు మహిమలు ఉన్నాయని పామును కూడా సునాయాసంగా పట్టుకోగలవని అమ్మవారి హంసని విన్నాను. నువ్వు ఒక్క పామును పట్టుకుని నిహారిక మీదకు వదులు, పైన అనవసరంగా నింద వేసిన వాళ్ళను కాటు వేయమని చెప్పు అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. అనవసరంగా ఒకరి చెడు కోరుకోవడం ఎందుకు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇలా మెత్తగా ఉన్నంతకాలం అందరూ కూడా ఏడిపించాలని చూస్తారు అవని, ఏడిపించే వాళ్ళకు బాగా బుద్ధి చెప్పాలని సుజాత చెప్తూ ఉంటుంది. అక్క పిల్లలకు అలాంటి మాటలు చెప్పకూడదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మకు ఏ కష్టం వచ్చినా కూడా అమ్మవారు ప్రతి కష్టంలోనూ తోడు ఉంటుంది. ఇప్పుడు కూడా అమ్మవారు కష్టాన్ని తెలుసుకుని సహాయం చేస్తుంది పెద్దమ్మ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అవునక్క, అండగా తోడుగా అమ్మవారు ఉంది. నాగమ్మ తల్లి అయితే కోరుకుంటే ఇప్పుడే ముందు ప్రత్యక్షమైపోతుంది పెద్దమ్మ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అవునక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. కానీ అమ్మవారి మీద భారం వేయకుండా చేతనైనంత పోరాటం చేస్తాను, ఆ తర్వాత అమ్మవారిపై భారం వేస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి, ఆకాశంలో మెరుపులు వస్తూ ఉంటాయి. గుడిలో ఉన్న శివలింగానికి పాము చుట్టుకుని ఉంటుంది. అవని చెప్తున్న మాటలు, అక్షయ్ చెప్తున్న మాటలను పాము వింటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆకాశంలోంచి ఒక మెరుపు వస్తుంది. అప్పుడు నాగమ్మ తల్లి ఏ కాలంలోనైనా సరే భక్తులు కష్టంలో ఉన్నారంటే చూస్తూ ఊరుకోలేవను, వాళ్ళ కష్టాన్ని తప్పకుండా తీరుస్తాను అని చెప్పి నాగమ్మ తల్లిని చూపిస్తూ ఆ మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇక వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చుని ఉంటారు. వేద ఇల్లంతా కుదిపేసినట్టుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణబాబు, అమ్మ బయట ఏం జరిగిందో తెలుసా? ఆ అక్షయను ఇంట్లో నుంచి బయట గెంటేసినా కూడా ఆ అక్షయ కూతురు చెంప పగలగొట్టిందంట. ఇంకా 4 రోజులు పోతే ఆ అవని చెప్తే గనక కూతుర్ని చంపేస్తుంది కూడా అత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అక్షయ మీ కూతుర్ని చంపేస్తుందా? పాము కరిచి ప్రమాదంలో చావు బతుకుల మధ్య పోరాడుతుంటే అక్షయ్ కాపాడిందమ్మా మీ కూతుర్ని, ఆ విషయం మర్చిపోకండి. రాధాకృష్ణ ఇబ్బంది పడుతూ ఉంటే ఆకుపసరిచ్చి రాధాకృష్ణను కాపాడింది. మామయ్య గారు కడుపు నొప్పితో విలవిల్లాడుతూ ఉంటే అక్షయ్ కాపాడింది. అలాంటి అక్షయ ప్రాణాలు తీస్తుందంటారా అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. మీరు ఏమనుకున్నా సరే అయితే ఒకటి అనిపిస్తుంది, ఇంకా ఈ విషయం గురించి నాంచడం ఇష్టం లేదత్తయ్య, ఆ విషయం అడిగేస్తాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటో అడుగు బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ముక్కు పుడకలైన కూతురుకు ఇవ్వండి, కనీసం అక్షయ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కాబట్టి కనీసం ఆ గౌరవాన్ని కూతురు శౌర్యకు దక్కనివ్వండి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవును గ్రాని, ముక్కు పుడక ఇచ్చి గౌరవాన్ని దక్కించండి అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా ముక్కు పుడక ఇవ్వాలా? మొన్న ఈ మధ్య సిద్ధాంతి వచ్చి ఇంట్లో హోమం జరిపించారు, ఆ విషయం మర్చిపోయారా? ఆ రోజు ముక్కు పుడక మంటల్లో పడిపోయింది. ముక్కు పుడక ఎవరికి దక్కాలో వాళ్ళకే దక్కాలని సిద్ధాంతి గారు హెచ్చరించి వెళ్ళారు, ఆ విషయం మర్చిపోయారా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. సారి అలా జరిగిందని చెప్పి ప్రతిసారి అలానే జరుగుతుందా ఏంటి పెద్దిరాజు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అయినా ఇంట్లో జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి, మీరు మాట్లాడుతుంది ఏంటమ్మా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏమండి దేని వంతు దాందే నిహారిక, 10 రోజుల్లో మంచి ముహూర్తం చూసి శౌర్యకు ముక్కుపుడక ఇస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఈలోగా ఆ అక్షయ అసలే మాయలు మంత్రాలు వచ్చింది, ఏం చేస్తుందోనని భయంగా ఉంది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ ఇంటికి వస్తాడు. శ్రీకర్ ఎక్కడికి వెళ్ళావురా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అవని దగ్గరికి వెళ్ళాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్కడకు సత్య వచ్చాడా అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. వచ్చాడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయితే నిహారిక చెప్పింది నిజమన్నమాట అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఎందుకో అవని మాటలు వింటూ ఉంటే అవని తప్పు చేయలేదనిపిస్తుందమ్మా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంకా 4 రోజులు ఆ ఇంటి చుట్టూ నువ్వు తిరిగావనుకో చెడ్డవాళ్ళము అవని మంచిదనేలా ఉన్నావు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మావయ్య మీరు ఈ రియలైజేషన్లోనే ఉండండి, ఎవరు మాటలు నమ్మకండి, అవని అత్త చాలా మంచిది అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. అబ్బా వచ్చాడండి సైంటిస్టు చెప్పడానికి, నిన్ను బెల్ట్తో కొట్టాలి అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేద శ్రీకర్ నమ్ముతున్నాడంటే విషయం గురించి మరొకసారి ఆలోచించాలేమో అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. మరొకసారి ఆలోచించడానికి ఏం లేదండి, అవని తప్పు చేసిందని నిరూపించడానికి బలమైన సాక్ష్యాధారాలు వెతకాలి అంతే అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అది మీ తరం కాదు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అందుకేనండి ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏంటి ఆ నిర్ణయం అని అందరూ కూడా అడుగుతూ ఉంటారు. అక్షయ్ కు DNA test చేపించాలనుకుంటున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని నిహారిక కృష్ణబాబు షాక్ అయి DNA టెస్టా, అంత సాహసం ఎందుకు? DNA test చేపించాలంటే అవని పర్మిషన్, శ్రీకర్ పర్మిషన్ తీసుకోవాలి, ఊరంతా తెలిసిపోతుందని చెప్పి నిహారిక కృష్ణబాబులు చెప్తూ ఉంటారు. మీరెందుకు అనవసరంగా కంగారు పడుతున్నారు అని వసంత అంటూ ఉంటుంది. కంగారు కాదక్క, ఇంటి పరువు పోతుందని బాధ అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవనికి శ్రీకర్కి తెలియకుండా అక్షయ్ కు DNA test చేపిస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.